Telangana రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజులకు రాజకీయంగా సముచిత స్థానం కల్పించాలని ముఖ్యమంత్రి revanth reddy కి telangana ముదిరాజుల పోరాట సమితి విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సమితి నాయకులు రంజిత్ ముదిరాజ్, భరత్ ముదిరాజ్ మాట్లాడారు. త్వరలో ఖాళీ కాబోతున్న ఎమ్మెల్సీ స్థానాన్ని తమ సామాజిక వర్గానికి చెందిన నేతకు ఇవ్వడంతో పాటు మంత్రి పదవిని ఇవ్వాలని కోరారు. పండుగ సాయన్న జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని కోరారు. ముదిరాజుల న్యాయమైన కోరికలు నెరవేర్చకుంటే త్వరలోనే భవిష్యత్ కార్యక్రమం ప్రకటిస్తామని హెచ్చరించారు.
కాంగ్రెస్ పార్టీ ఏదైతే సామాజిక న్యాయమని మాట్లాడుతుందో ఇలా మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మన ఊర్లలో రోజు పొద్దున్నే సహజంగా ఒక సంఘటన జరుగుతుంది. పొద్దు పొద్దున్నే ఆరు గంటల ఏడు గంటల సుమారులో ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు, ఎల్లిగడ్డలు అమ్ముకుంటూ పొద్దున్న మైకేసుకుని వస్తారు. ఇలా సామాజిక న్యాయం గురించి కూడా ఈ కాంగ్రెస్ సోగ్గాలు, ఈ కాంగ్రెస్ నాయకులు మేము తప్ప అనే విధంగా జబ్బలు దరుచుకుంటా ఉన్నారు. సామాజిక న్యాయం అంటే ఏంటో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద జనాభా ఉన్న ముదిరాజులకు అన్యాయం చేయడమే సామాజిక న్యాయమా? ఇంత పెద్ద ముదిరాజులను ఓట్ బ్యాంక్గా వాడుకోవడమే సామాజిక న్యాయమా? ఇదేనా కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయమని అడుగుతా ఉన్నా. ఓట్లు వేసేంత వరకు ముదిరాజుల గురించి గొప్పలు చెప్పడం, ఓట్లు పేరు ఉప్పరవేణి రంజిత్ ముదిరాజ్, telangana ముదిరాజ్ పోరాట సమితి కార్యవర్గ సభ్యుణ్ణి. ఈరోజు ముప్పై మూడు జిల్లాల నుంచి వెళ్ళి మా ముదిరాజ్ కుల బంధువులు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది. ఈరోజు ఈ వేదికను ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, ఈ కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం వైపు అడుగులు వేయడం లేదనే ఒక దృఢమైన సంకల్పంతో ఈరోజు ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నుండి మా వాయిస్ను వినిపించడం జరుగుతూ ఉంది. సామాజిక న్యాయం అంటే కేవలం కొంతమందికి అరశాతం ఉన్న వారికే మంత్రి పదవులు కట్టబెట్టి ఇలా ఈ రాష్ట్రంలో పద్నాలుగు శాతం ఉన్నటువంటి ముదిరాజులకు అన్యాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలా ఈ అంశాన్ని ప్రస్తావించడానికి వివిధ జిల్లాల నుంచి వెళ్ళి మా ముఖ్య నాయకులు రావడం జరిగింది. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, నిజంగా మీరు సామాజిక న్యాయం చేయదలుచుకుంటే ముందుగా ముదిరాజులకు సామాజిక న్యాయం చేయండి. ఒకే ఒక మంత్రి పదవి ఇచ్చి ఇలా చేతులు దులుపుకోకుండా రాబోయే ఎమ్మెల్సీ ఏదైతే ఖాళీ అవుతుందో దాన్ని మా ముదిరాజు ముద్దుబిడ్డ, మా అన్న, మా సోదరుడు నీలమానకు ఇచ్చి వారిని కూడా మంత్రి పదవిలోకి తీసుకోవాల్సిందిగా ఈరోజు మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్థానిక సంస్థల్లో మా ముదిరాజులకు అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా నామినేట్ పదవుల్లో ముదిరాజులకు కనీసం రాబోయే నామినేట్ పదవుల్లో ఆరు నుంచి ఎనిమిది పదవులు ఇవ్వాలి. అదేవిధంగా మరి ముఖ్యంగా మా కార్పొరేషన్ ఏదైతే ఏర్పాటు చేసిరో దానికి కనీసం ఒక వంద కోట్ల బడ్జెట్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉచిత చేప పిల్లల పంపిణీ ఏదైతుందో దాన్ని వెంటనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి గతంలో ఎట్లయితే నాణ్యమైన పిల్లలు ఇచ్చారో ఇప్పుడు కూడా అదేవిధంగా నాణ్యమైన పిల్లలు ఇవ్వాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ముదిరాలకు పెద్దపీట వేయాలి. ఇదైతేనే ఈ విధంగా ఎప్పుడైతే న్యాయం చేస్తారో అదే అదే మాకు సామాజిక న్యాయం అని మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ డిమాండ్లను తొందరలోనే కంప్లీట్ చేయాలి. లేని యెడల మా భవిష్యత్ కార్యాచరణ ఏంటో ప్రకటిస్తాం. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల నుంచి వెళ్ళి ముఖ్యుల సమావేశం తొందరలో ఏర్పాటు చేసి మా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేస్తున్నా. Thank you.